Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో Prabhas గారికి ఎలా ఉండబోతుంది, ఈ ఉగాది సందర్భంగా ఆయన ఎందుకు పెళ్ళి అవ్వట్లేదు, లేదంటే ఆయన మీద ఏదో పుకార్లు వస్తాయండి ఆయన జీవితం మీద, ఇవన్నీ గురించి అడగడానికి world famous highly paid numerologist Baba Panduranga గారి దగ్గరికి వచ్చాను. ఆయనతో మాట్లాడి Prabhas గారి యొక్క విశేషాలను తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే, happy Bharat, happy Bharat, Bharat, welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. ఎలా ఉన్నారు మాస్టర్ దుర్గాప్రసాద్ గారు?
మాస్టర్ దుర్గాప్రసాద్ పెట్టిన తర్వాత చాలా బాగుందండి. నేను తోడు కావాలని కూడా పెట్టాను.
బాగుంటుంది. అందుకని ఆ పేరు మార్చిన తర్వాత మీరందరూ తోడైపోతున్నారు. మరి
మరి Prabhas గారు కూడా మరి ఆయనకి ఎప్పుడు తోడు వస్తుంది ఏంటో తెలుసుకోవాలని చెప్పి.
తోడు నీడ చూద్దాము ఖచ్చితంగా. సో అందుకోసం ప్రతిరోజు కూడా అందరు కూడా ధనం మూలం ఇదం జగత్తు. సో అందుకోసమే ప్రతిరోజు కూడా నేను ఈ మ్యాజిక్ బాటిల్ మీద అఫర్మేషన్ చేస్తా.
ఓకే, magic water.
ఏమున్నది? Magic water. ఎలా చేస్తా? సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు వచ్చినందుకు విశ్వానికి నంబర్స్కి కృతజ్ఞతలు అంటాను. అందరూ విశ్వానికి thanks అంటారు, నేను నంబర్స్కి. అందుకని numbers rules the universe. So అలా అని చక్కగా ప్రతి వీడియోలో నేను తాగుతాను
Magic water, magical water.
magic water bottle. So చాలామంది ఈ స్టిక్కర్స్ అడుగుతూ ఉంటారు అనమాట. చాలా అద్భుతాలు జరిగాయి. ఒక మల్కాజ్గిరిలో మేడ్చల్లో ఒక పూజారి గారు నా వీడియో చూసి స్టిక్కర్లు వేసుకున్నారు ఇట్లా. తర్వాత వాళ్ళ ఓనర్ చూసి, ఏంట్రా మొన్నదాకా బైక్ మీద పోయేది ఇప్పుడు కార్లో పోతున్నాం అంటే అంత స్టిక్కర్ల మహిమ. <laughs> సో ఇది మేము భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి, అన్ని గ్రామాలకి, అన్ని జిల్లాలకి కొరియర్ ద్వారా అందిస్తున్నాం. ఇంకా విదేశాలకు అందించట్లేదు.
Okay
వాళ్ళు కూడా మాలాగా కోటీశ్వరులు కావాలని ఉదయం పది నుంచి సాయంత్రం వరకు ఆఫీస్ టైం ఉంటుంది.
ఓకే
అప్పుడు మీరు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు.
ఓకే
అది సింపుల్గా కోటీశ్వరులు కావాలంటే.
కావాలండి. మరి Prabhas గారి గురించి అండి.
మరి ఈరోజు మనము తెలుసుకుందాం, అద్భుతంగా తెలుసుకుందాము. చక్కగా లైఫ్ టైం గ్రాఫ్ ఎలా ఉంది, వేదిక్ గ్రిడ్ ఎలా ఉంది మనం తెలుసుకొని ముందుకెళ్దాం.
ఓకే ఓకే.
ముఖ్యంగా Prabhas ఫ్యాన్స్కి
ఏంటంటే వాళ్ళకి ఎక్కువ Prabhas గారు ఎందుకు పెళ్ళి అవ్వట్లేదు, ఆ తోడు ఎవరో, ఆ తోడు ఎవరు వస్తారు అని ఎదురు చూస్తున్నారండి. ఆ తోడు కావాలి అలా.
ఎవరు Prabhas అన్నగారు అంటారు కదా వీళ్ళందరూ ఫ్యాన్స్, Prabhas అన్నగారికి వదినమ్మ ఎవరు అని అంటారు కదా.
<laughs> అవునండి,
సో వాళ్ళు వాళ్ళే ఇప్పుడు Prabhas కన్నా ఎక్కువ టెన్షన్ వీళ్ళకే.
వీళ్ళకండి వాళ్ళ
సోషల్ మీడియాలో ఏఐ తోటి Prabhas గారు ఇదిగో వదినమ్మ ఇలా వీళ్ళు డిజైన్ చేస్తుంటారు. సో అలా కాకుండా ఏంటి అసలు రహస్యం, ఎందుకు ఇన్ని రోజులు అయింది వివాహం కాల?
చూద్దాం. మన నెంబర్ల ప్రకారం మీరు చెప్పేస్తారు కదా.
నంబర్ నంబర్ నంబరే అంతా సృష్టిని నడిపించేదే నంబర్స్.
అవును.
మామూలుగా అందరూ Prabhas అంటారు కదండి, అయితే పి అనే లెటర్తో స్టార్ట్ అయినప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లము, పర్సనల్ ప్రాబ్లము ఉంటుంది.
అవును. ఉంటుందండి.
నా పేరు కూడా పాండురంగం అంటే బాగా ప్రాబ్లమ్స్, విడాకులు అన్నీ జరిగినాయి.
ఓకే. అవును.
అప్పుడు బాబా పాండురంగం బాగా వస్తుంది అది.
బాగా.
అలా అని నేను పేరు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
<laughs>
ఆయన పెద్ద పేరున్నది, ఉప్పలపాటి ఏదో ఉంది కదా మొత్తం.
అవునండి. ఉంది ఉంది. అవునండి.
సో దాని తర్వాత Prabhas అంటే ఇరవై రెండు నెంబర్ వచ్చింది మాస్టర్ నెంబర్. ఇక్కడ ఇరవై తొమ్మిది అంటే సునామీ, ఈ ఇరవై రెండు కూడా అలానే మాస్టర్.
ఓకే.
కానీ ఈ మూడు మెథడ్లో కన్నా ఇరవై నాలుగు నెంబర్ అనేది చాలా మంచిది. ఆయన సూపర్ కోడ్లో పుట్టాడు.
ఓకే.
సూపర్ కోడ్లో కోటాని కోట మందిలో కొందరే పుట్టారు, వేల మీద లెక్క పెట్టచ్చు.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు సూపర్ కోడే, రజనీకాంత్ సూపర్ కోడే, ధీరుభాయ్ అంబానీ సూపర్ కోడే, Prabhas గారు కూడా సూపర్ కోడ్, సూపర్ రిచ్, ఆల్రెడీ రిచ్చే కదా ఆయన.
సూపర్ కోడ్లో పుట్టారు. అవును.
సో ఆయన రెబల్ స్టార్ కూడా అంటారన్నమాట.
అవునండి.
ఈ రెబల్ స్టార్లో కూడా మళ్ళీ ఇక్కడ కూడా మూడు మెథడ్లు ఏం బాగలేవు, ఇక్కడ ఇవేమీ మత బాగాలేవు. ఇది రైట్,
ఓకే. ఆ ట్వంటీ ఫోర్ మాత్రం ఓకే.
చాలా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అలా దూసుకెళ్తుంది అలా నంబర్.
ఓకే.
సో ఇక్కడ కూడా రెబల్ స్టార్ Prabhas అంటున్నారు కదా, ఇది ఆరు రావడం అనేది చాలా మంచిది.
ఓకే.
అక్కడ నుంచి ఆయన లైఫ్లో చాలా టర్నింగ్స్ అయ్యాయి.
రెబల్.
కానీ ఇక్కడ కూడా ఫార్టీ నైన్ అనేది ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు, ఇది మంచిది కాదు. ఆయనకు యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయి, కొంచెం అనారోగ్యం జరిగే అవకాశం ఉన్నాయి. ఈ పేర్ల ద్వారా తెలుస్తుంది.
తెలుస్తుంది.
కానీ సిక్స్టీ సిక్స్ అనేది చాలా మంచిది. ఇది పేరు, పేరులో ఉన్న పా పాజిటివ్ నెగిటివ్ ఏంటో చేసుకున్నాం.
ఓకే. పేరులోని నెంబర్లు.
ఇంకా నెక్స్ట్ మనము అంటే ఏంటంటే ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే ఫిలిం ఇండస్ట్రీ అనగానే చాలామంది పేర్లు మార్చుకుంటారు.
అవునండి.
శివశంకర వరప్రసాద్ అంటే ఎవరు తెలియదు.
చిరంజీవి గారు.
ఆయన మార్చుకున్న డేట్ కూడా నాకు గుర్తుంది ఇప్పటికీ. ఆయనే చెప్తాడు, పదో తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎన పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. ఇది సూపర్ కోడ్లో మార్చుకున్నాడు, వన్ నైన్ వన్ సూపర్ కోడ్లో.
okay.
అసలు మార్చుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్కే ఆయన లైఫే పునాది రాళ్ళతో మొత్తం పునాది వేసేసినాడు మెగాస్టార్ అని.
చేంజ్ అయిపోయింది.
అట్లా జీవితంలో కొందరికి ఉంటాయి సెంటిమెంట్లు, యాంటిమెంట్లు అన్నీ ఉంటాయి. అలా అందుకోసమే. సో ఇప్పుడు మనకు దీంట్లో ఉన్న పాజిటివ్ నెగిటివ్ చెప్పేసాం.
ఓకే అండి.
నెక్స్ట్ ఇప్పుడు Prabhas గారిది లైఫ్ టైం గ్రాఫ్. Prabhas గారిది మనకు లైఫ్ టైం గ్రాఫ్లో మీరు చూడండి మాస్టర్ గారు, ఇక్కడ ఆయన లైఫ్లో లైఫ్ టైం గ్రాఫ్లో హయ్యెస్ట్ ఎక్కడికి వెళ్తున్నారు చూడండి.
అయ్యే రెండు వేల ఇరవై ఏడులో ఉందండి.
హయ్యెస్ట్ ఇది, అబ్బా మామూలుగా లేదు. రెండు వేల ఇరవై ఏడులో ఫైవ్ పాయింట్ ఎయిట్ హయ్యెస్ట్ ఆయనకి.
ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంది.
ఇంకా మీరు ఏదైతే అనుకుంటున్నారో మన ఫ్యాన్స్, బిగ్ ఫ్యాన్స్ పెళ్ళి కావాలంటున్నారు, మరి ఆయన ఇండస్ట్రీలో ఇంకా మళ్ళీ బాహుబలి వన్ టూల కన్నా ఇంకెక్కువ
ఇంకా ఎక్కువ మంచి పేరు కానీ డబ్బులు సంపాదించడం కానీ అన్ని రకాలుగా.
అన్ని రకాలుగా. అసలు ఇప్పుడు భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కానీ మన తెలుగువారి సత్తా సాధించి రాజమౌళి సార్ నుంచి బాహుబలి వన్ టూవే కదా, Prabhas వాళ్ళనే కదా తెలుగువారి ఇండస్ట్రీ మొత్తం కట్టప్పలు ఆ వర్డ్ యూజ్ చేయడము గుర్తింపు వచ్చింది.
అవునండి. అవును, గుర్తింపు వచ్చిందండి.
తెలుగు వారికి గుర్తింపు తీసుకొచ్చిన హీరో Prabhas గారు.
సినిమా.
మరి అంత ప్రపంచవ్యాప్తంగా. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఏడుకి టాప్ పొజిషన్ ఉంది,
ఓకే, ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉందండి.
మరి ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంది. సో రెండు వేల ఇరవై ఐదు ఇదండి.
ఇప్పుడు ఈ కొత్త
అసలు ఇప్పుడు మళ్ళీ మీరు అందరూ ప్రేక్షకులు బాగా గట్టిగా లైక్ చేస్తే Prabhas గారి దగ్గరికి ఇది వెళ్తుంది.
లైక్ చేసుకుంటే ఈ వీడియోని.
ఎందుకంటే Prabhas గారు నైన్టీన్ సెవెంటీ నైనే, నేను నైన్టీన్ సెవెంటీ నైనే, నేను జూలై ఫిఫ్త్, ఆయన అక్టోబర్ ఇరవై మూడు, ఆయన సూపర్ కోడు.
Nineteen seventy nine. ఓకే ఓకే
మరి ఈ సంవత్సరం ఆయన అక్టోబర్ ఇరవై మూడుకి నలభై ఐదు సంవత్సరాలు వస్తాయండి.
నలభై ఆరు సంవత్సరాలు అవుతాయి.
మామూలుగా ఉండదు చరిత్ర. మరి ఆ నంబర్ కూడా పంతొమ్మిది కింగ్.
ఓకే
ఈయనకి అప్పటికి నాకు తెలిసి అన్ని యోగాలు రావాలండి.
అది ఈ ఈ సంవత్సరం
అది వివాహ యోగం కావచ్చు, ఇంకా ఎన్ని యోగాలు ఉంటాయి అన్ని యోగాలు రావాల్సిందే. నంబర్ మంచిగా ఉంది.
రెండు వేల ఇరవై ఐదులో
గ్రాఫ్ కూడా మళ్ళా four point six
three point seven అది దేనికన్నా ఎడ్జ్ పాయింట్ దానికన్నా ఎక్కువ ఉందండి, ఫోర్ పాయింట్ సిక్స్.
ఎడ్జ్ పాయింట్ దాటిపోయిందండి, దాటిపోయింది. మరి Prabhas మజాకా ఇంకా. తర్వాత రెండు వేల ఇరవై ఏడులో ఇంకా టాప్ ఇరవై మూడు నంబరు,
అది రెండు వేల ఇరవై ఐదు అత్యంత అద్భుతంగా ఉంటుంది.
చాలా అద్భుతం.
రెండు వేల ఇరవై ఏడులో పీక్ హయ్యెస్ట్ పొజిషన్లోకి వెళ్తారు.
ఇంకా ఇంకా రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇంకా హయ్యెస్ట్
రెండు వేల ఇరవై తొమ్మిది అయితే ఇంకా హయ్యెస్ట్, అప్పుడు వయసు ఫిఫ్టీ ఇయర్స్.
అయ్యే యాభై. ఇప్పుడు గ్రాఫ్ చూసే చెప్తున్నా, మనం ఏం మజాకలు కాదు ఇవన్నీ గ్రాఫ్ చూడండి.
ఓకే
హయ్యెస్ట్ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడుకి చూడండి మీరే, ఇదిగోండి ఎక్కడ ఉంటుంది రెండు వేల రెండు వేల ఇదిగోండి ఇలా ఇలా ఇక్కడ నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కదా, నలభై ఆరు గ్రాఫ్ పైకి వెళ్తుంది.
అవునండి, ఫోర్ వెళ్తుందండి.
రెండు వేల ఇరవై ఆరు ఇంకా ఫైవ్ పాయింట్ టూ, రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి టాప్
ఇరవై తొమ్మిది టాప్ నెంబర్స్, అదే అంత గ్రాఫ్ హైయెస్ట్ పీక్లోకి వెళ్ళింది.
టాప్ టాప్ హయ్యెస్ట్ లైఫ్లోనే హయ్యెస్ట్ అది
అంటే ఇంకా ఫైవ్ ఇయర్స్ బ్రహ్మాండంగా ఉందండి.
బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు స్టార్ట్ అయింది రేసు గుర్రం, మరి రేసు గుర్రం లాగా స్టార్ట్ అయింది.
బాగుందన్నమాట అండి.
మరి మన Prabhas గారికి ఖచ్చితంగా వివాహం కావాలని మనం కూడా ఆశిద్దాం.
ఓకే
అయితే వేదిక గ్రిడ్లో ఏం జరుగుతుందంటే ఇప్పుడు అంతా పీకే ఉంది. ఆయన ఇప్పుడు అంతెందుకు మనం మాట్లాడుకోవాల్సిందే.
అవునండి.
మరి వేణుస్వామి గారు అన్నాడు అయిపోయింది అన్నాడు. ఏంది ఆయన ఆయన లైఫ్లో ఆయన ఒక మాట అన్నాడు.
అది
ఆయన ఏమన్నాడంటే Prabhas లో హై అనేది అయిపోయింది అన్నాడు. మరి ఎక్కడైపోయింది?
ఇంకా ఉందన్నమాట. అది రెండు వేల ఇరవై ఏడులో ఉంది, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా ఉంది.
ఇంకా ఉంది, ఉంది, ఇంకా హై పాయింట్స్ ఉన్నాయి. ఇంకా ఆయన ఆయన లైఫ్లో ఇక్కడ హై పాయింట్స్ ఉన్నాయండి.
ఓకే
మనం చెప్పుడు కాదు, గ్రాఫ్ చెప్తుంది.
గ్రాఫ్ చెప్తుంది.
ఇంతకుముందు ఐదు ఐదే ఉంది, ఆయన లైఫ్లోనే ఫైవ్ పాయింట్ ఎయిట్, మళ్ళీ సెవెన్, ఇంకా ఉంది.
ఉంది.
మరి Prabhas ఫ్యాన్స్ అందరు పండగ చేసుకోవాలి ఉగాదికి.
పండుగ చేసుకోవచ్చండి. అంటే ఈ సంవత్సరం కూడా మ్యారేజ్ అవ్వడానికి అవకాశం ఉంది.
మరి నంబర్ వచ్చింది,
రెండు వేల ఇరవై తొమ్మిదిలో అయితే ఇంకా హైయెస్ట్ ఉంది, రెండు వేల ఇరవై ఏడులో ఉంది.
హైయెస్ట్ ఉంది.
అవును.
మరి అంత బాగుంది, నమ్మాలే నమ్మితే name, mobile number, bank account number, vehicle number, marriage dates, lifetimegraph, పంచప్రాణాలు ఇవన్నీ ఫాలో చేయాలి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నంబర్స్ నడిపి యూనివర్స్ నడిపించేవే నంబర్లు తదాస్తా ఉంటున్నాయి.
నంబరు. ఓకే.
ఇక వేదిక్ గ్రిడ్లోకి వెళ్దామండి.
హ్మ్.
వేదిక్ గ్రిడ్లో మనకి Prabhas గారిది ఇప్పుడు ఇరవై మూడో తారీఖు పుట్టారు కదండి Prabhas గారు.
హ్మ్. హ్మ్. ఇరవై మూడో తారీఖు.
ఇరవై మూడో తారీఖు పుట్టారు Prabhas గారు, ఇరవై మూడు అక్టోబరు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇక్కడ ఆయనది డెబ్బై తొమ్మిది, నాది డెబ్బై తొమ్మిది, నేను ముందే పుట్టా జూలైలో.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే Prabhas గారిది ఏంటంటే ఈ ఇరవై మూడు అక్టోబరు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అంటే ఇది ఇరవై ఆరు, ఇది ఐదు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఇదొకటి.
ఇది ఒకటి, అంతేనా?
ఆ!
ఒకటి.
ఒకటి.
సో ఇది ఎనిమిది, ఇది ఆరు అండి.
హ్మ్. హ్మ్.
మొత్తం ఎంత అయింది? పద్నాలుగు.
పద్నాలుగు వన్ ఫోర్ వన్ plus four అంటే ఫైవ్.
అంటే ఫైవ్, అంటే five and five super code అన్నమాట.
ఓ ఓ ఫైవ్ అంటే సూపర్ కోడ్ అండి.
సూపర్ కోడ్, సూపర్ రిచ్ ఆయన. ఇంకా ఆయన రెమ్యునేషనే నూట యాభై కోట్లు రెండు వందల కోట్లు తీసుకునే మహానుభావుడు మొదటి నుంచే.
హ్మ్. ఓకే.
మరి అలా అయితే ఈయన దాంట్లో ఒక యోగం ఎప్పటికీ ఉంటుంది.
హ్మ్.
ఏం యోగము? Name fame.
Okay.
Darling అంటాడు అందరినీ, ఏ డార్లింగ్ డార్లింగ్.
అదే.
మరి ఈ త్రీ వన్ నైన్ యోగం అనేది ఎప్పటికీ name fame.
హ్మ్. Three one nine.
అది నేమ్ ఫేమ్, సాత్విక యోగం అంటారు దాన్ని.
హుహు.
మరి అది ఎవరికి ఉన్నది? ఎవరికి లేదు, ఈయనకుంది.
ఓకే.
అది ఉందా?
హ్మ్.
తర్వాత one nine five one nine five ఉంది.
హ్మ్.
చాలా ఇంటెలిజెంట్, మేధావి.
మేధావి.
తర్వాత బిజినెస్లో ఈయనంత ఎవరు బిజినెస్ చేయరు.
హ్మ్.
మళ్ళీ వన్ నైన్ యోగం ఉంది ఇక్కడ, వన్ నైన్ యోగం ఉంది, వన్ సెవెన్ యోగం ఉంది.
ఓకే.
రేపు ఫ్యూచర్లో మరి ఆయన్ని సపోర్ట్ చేయమని పార్టీలు అడుగుతాయి, ప్రధానమంత్రులు అడగచ్చు, ముఖ్యమంత్రులు అడగచ్చు, లేదంటే ఈయనే పార్టీ పెట్టచ్చు, లేకపోతే ఈయనే ఈయనే రాజకీయాలకు పోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే వన్ సెవెన్ వచ్చినప్పుడు, వన్ నైన్ వచ్చినప్పుడు, వన్ వచ్చినప్పుడు మళ్ళీ ఎయిట్ వచ్చింది అనుకోండి, జరుగుతాయి అవన్నీ జరుగుతాయి.
హ్మ్. అయన్నీ జరుగుతాయన్నమాట.
అయితే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మహాదశ బుధ మహాదశ వచ్చింది.
ఓకే. హ్మ్. ఓకే. బుధ మహాదశ.
ఒక గులాబ్ జామ్ తింటారు, ఒక లడ్డు తింటారు, రెండు లడ్లు తింటారు, రెండు గులాబ్.
హ్మ్.
కానీ ఈయనకి ఇప్పుడు ఎన్ని లడ్లు వచ్చాయి అనుకున్నావు? ఐదు లడ్లు, అవి తినలేము, మరి ఎక్కువ అయిపోయింది అది.
ఓ! ఎక్కువ.
అంటే ఇక్కడ నెగిటివ్ జరగబోతుంది అది.
హ్మ్. ఇది నెగెటివా? అందుకే కొద్దిగా మంది పుకార్లు వస్తున్నాయి.
వస్తున్నాయి అంటే మరి ఇలా ఉంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఆయన పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే ఇది
హ్మ్. హ్మ్. ఈ టూ సెవెన్ నైన్.
అది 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 అదన్నమాట అది కథ మెయిన్, అది అలా ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదిగో ఇది ఎప్పుడైతే ఇది ఉంటుందో, ఇది నాకుంది, ఇది ఉంటే ఒంటరితనము, కుటుంబం నుంచి దూరము, కానీ ధైర్య యోగం ఇది, కరేజ్ యోగం, విడాకులు జరిగే అవకాశం ఉంటుంది, పెళ్ళిళ్ళు ఆలస్యం అయిపోయేది.
ఇది. ఆ! హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. చ హ్మ్. హ్మ్.
ఇదంతా సంజయ్ దత్ గారికి ఉంది, నాకుంది, చాలా చాలా మందికి ఉంది.
హ్మ్.
కానీ ఇది ఉన్నా కానీ ఇది మంచి యోగం ఉందిగా, త్రీ వన్ నైన్ యోగం ఉందిగా.
హ్మ్. అవునండి. ఉందండి.
మళ్ళీ ఇప్పుడు ఏంటంటే ఇది యాక్టివేషన్ అయింది మళ్ళీ.
హ్మ్.
రెండు ఎక్కువ వచ్చిందిగా, ఎందుకంటే పర్సనల్ ప్రత్యంతర దశ అనేది మనకు ప్రత్యంతర దశ వచ్చేసి రెండు వచ్చింది మళ్ళీ.
మళ్ళీ యాక్టివ్. అవును. ఓకే.
సో అందుకోసమే ఇక్కడ ఇక్కడ ఎనిమిది వచ్చింది. ఇది కొంచెం విషయోగ అవుతుంది. ఇక్కడ ఈ టూ ఎయిట్ అనేది విషయోగం, నేమ్ ఫేమ్ కొంచెం పోడగొట్టేదాకా అవుతుంది.
ఓకే.
వన్ సెవెన్ ఎయిట్ కొంచెం వైరాగ్యం ఇది.
ఓకే. అందువలన ఈ మ్యారేజ్ ఓకే.
కానీ రాజకీయాలకు పోతే మంచిదే, కానీ పోడు కదా ఆయన అలా. తర్వాత ఇవన్నీ ఏంటిదంటే ఐదు అనేది ఇన్నిసార్లు రావడం అనేది మంచిది కాదు.
మంచిది కాదు. అంటే ఏంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు మరి?
అంటే ఇప్పుడు ఆయనకి ఇది ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఏది ఐదు నంబర్లు ఎక్స్ట్రా, ఆల్రెడీ రెండు ఐదులు ఉన్నాయి మెర్క్యూరీ.
ఈ ఐదు ఓకే.
సో ఇంకా జారుడు అనమాట. మెర్క్యూరీ అంటే పట్టుకుంటే ఆగనే ఆగదు, గిన్ని ఐదులు ఉన్నాయి.
ఓకే.
దీంట్లో మెయిన్గా నాకు కనిపిస్తుంది అంటే ఆయనకి మేజర్గా హెల్త్ ప్రాబ్లం వచ్చేది ఉంది,
ఓకే. హెల్త్ ప్రాబ్లం రావడానికి అవకాశం ఉంది.
అవకాశం ఉంది హెల్త్ ప్రాబ్లమ్స్ రావడానికి. యోగం అక్కడే కనిపిస్తుంది. అందుకోసం ఇంకా పరిహార మార్గం అంటే అంటే మంచిగా యోగా చేసుకోవాలి, ప్రాణాయామం చేసుకోవాలి, ముద్రలు చేయాలి, మంచి శివుని ఆరాధన చేసుకోవాలి, మహామృత్యుంజయ మంత్రం చేసుకోవాలి, చేయాలి చేయాలి
మరి దానికి పరిహార మార్గం ఏముందంటారు? శివ మహామృత్యుంజయ అది యజ్ఞం చేయాలి. అలాగే అది యోగా చేయాలి, యోగా ప్రాణాయామం చేయాలి.
యోగా ప్రాణాయామ ముద్రలు చేసేసుకోవాలి. ఎందుకంటే నాకు కూడా అట్లా వచ్చినప్పుడు నాకు ఇబ్బంది జరిగింది, సర్జరీ జరిగింది.
దేవుణ్ణి ఎక్కువగా నమ్ముకుంటే మంచిదన్నమాట.
నమ్ముకోవాలి. మంచి నంబరు, చాలా తెలివి. ఇరవై మూడు నంబర్ అంటే సత్యసాయి బాబా, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు పెట్టినారు, మీరు పుట్టారు ఇరవై మూడు తారీఖు.
అవునండి.
ఇరవై మూడు అనేది చాలా star of the month, line of the month.
అవును. అది.
అంటే ఆ ఇరవై మూడు నెంబర్కి అంత స్పెషాలిటీ ఉంటుంది.
అదే.
సో అందుకోసమే ఇప్పుడు ఏంటంటే ఆయనకి ఇక్కడ ఎక్స్ అనేది ఇట్లా ఇట్లా ఎక్కువ వచ్చింది. ఇది ఇక్కడ ఇది ఆల్రెడీ ఐదు అనేది రెండు సార్లు ఉండే, ఇక్కడ ఐదు అనేది ఐదు సార్లు వచ్చింది.
అది ఐదు సార్లు వచ్చింది కాబట్టి కొద్దిగా దైవాన్ని దేవుణ్ణి నమ్ముకుని, మీరు చెప్పినట్టు శివుణ్ణి శివుణ్ణి నమ్ముకొని మహామృత్యుంజయ యజ్ఞ మంత్రం వినడం కానీ, యజ్ఞం చేయడం కానీ, దైవ ఓకే దైవకారం చేస్తే ఆరోగ్యం.
కొన్ని రెమెడీ చేయాలి, మహామృత్యుంజయ యజ్ఞం కానీ, మహామృత్యుంజయ మంత్రం వినడం కానీ, ముద్రలు ప్రాణాయామం చేయడం కానీ, యోగా చేస్తే ఆరోగ్యం ఆరోగ్యం మీద ఇబ్బంది జరుగుతుంది అక్కడ. అది
ఇలా చేసినట్లయితే పరిహార మార్గాలు ఉన్నాయి. ఆరోగ్యంగా ఉండాలంటే ఆ ఫ్యాన్స్ కూడా చేస్తారు. ఆయన ఆయన ఫ్యాన్స్ కూడా దానికి.
చేస్తారు, చాలా ఎక్కువ డార్లింగ్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారుగా.
అవును.
మరి అందులో అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు అబ్బాయిల కన్నా.
అవునండి. అయితే చూద్దామండి మరి రెండు వేల ఇరవై ఏడుకి బాగుంటుంది అంటున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిది హైయెస్ట్ పీక్ అన్నారు.
మంచి ఇక్కడ గ్రాఫ్లో
ఆయన అయితే దేవుణ్ణి నమ్ముకోవాలని చెప్పి Baba pandurangam గారు చెప్తున్నారు.
ఇదిగో గ్రాఫ్లో మనము ఈ సంవత్సరం మామూలుగా లేదు. Nineteen number forty six ఇన్ని చరిత్ర సృష్టించండి.
Forty six four point six బాగుందండి.
మరి రెండు వేల ఇరవై ఏడు కూడా బాగుంది, ఇరవై మూడు నెంబర్ వచ్చింది.
ఇంకా హైయెస్ట్ అయితే రెండు వేల ఇరవై తొమ్మిది, అప్పటికి వయసు యాభై సంవత్సరాలు.
మరి మంచిది మంచిది.
ఓకే, ఇదండి జ Baba pandurangam గారితో జరిగిన ఇంటర్వ్యూ. Prabhas గారి గురించి, ఫ్యాన్స్ గురించి ఆలోచించేది ఏంటంటే ఆయనకు తొందరగా పెళ్ళి అవ్వాలని, అలాగే ఉండాలని.
వివాహం జరగాలి, మంచిగా పిల్ల పాపలతో ఉండాలి, నిండు నూరేళ్ళు మంచిగా బతకాలి, ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలి, ఫ్యాన్స్ని కూడా ఆనందపరచాలి, గట్లా ఆరోగ్యంగా ఉండాలి.
అవును అవును, అది అది
వీటికి అన్నిటికీ ముఖ్యం ఆరోగ్యంగా ఉండాలిగా.
అవును ఉండాలి కదా,
మంచిది, thank you. అందరికి గట్టిగా లైక్ చేస్తే Prabhas అన్న దగ్గరికి పోతుంది మరి.
అంతే.
అది thank you.
మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్.